అతులహ. ఓం అతులాయ నమః. అతులహ అంటే పోలికకు అందనివాడు, ఎవరితోనో పోల్చలేని పరమతత్వం. లోకంలో ఉన్న ప్రతిదానికి ఏదో ఒక ఉపమానం ఉంటుంది. కాని భగవంతునికి ఉపమానం లేదు. అతని జ్ఞానం, శక్తి, కరుణ, ఐశ్వర్యం అన్నీ అపరిమితమైనవి. అందుకే ఆయనను అతులహ అంటారు. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు అతులహను అద్వితీయ బ్రహ్మస్వరూప సూచనగా వ్యాఖ్యానించారు. బ్రహ్మానికి సమానంగాని అధికంగాని ఏదీ లేదు. అతని సరిపోలిక అసంభవం. అందువల్ల ఏకమే అద్వితీయం బ్రహ్మ అనే వేదాంత సత్యానికి ఈ నామం ప్రతీక. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో అతులహ అంటే భగవంతుని అప్రతిమ రక్షకత్వంను సూచిస్తుంది. లోకంలో ఎంత గొప్ప రక్షకులు ఉన్నా వారెవరూ భగవంతునితో పోల్చదగినవారు కాదు. భక్తుడిని కాపాడటంలో ఆయనకు సాటి ఎవ్వరూ లేరు. అందుకే ఆయన అతులహ.
శరభః. ఓం శరభాయ నమః. శరభః అంటే అత్యంత బలమైనవాడు, నియంత్రణకు అందని శక్తులను కూడా నియంత్రించగలవాడు. శరభం అనే ఉపమానం భగవంతుని అప్రతిహత శక్తిని సూచిస్తుంది. లోకంలో ఎంతటి ఉగ్రశక్తి ఉన్నా దాన్ని సమతుల్యం చేసే పరమాధికారం ఆయనదే. అందుకే ఆయనను శరభః అంటారు. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు శరభః నామాన్ని అజేయ శక్తి మరియు పరమాధికారానికి సూచనగా వ్యాఖ్యానించారు. భగవంతుడు ఇంద్రియాలు, మనస్సు, ప్రకృతి శక్తులను సంపూర్ణంగా నియంత్రించగలడు. అతని శక్తికి అడ్డంకి లేదు. అందువల్ల ఆయన సర్వశక్తిమంతుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో శరభః అంటే భగవంతుని రక్షక శక్తి యొక్క పరాకాష్ఠ. భక్తులను వేధించే అహంకారం, క్రోధం, భయం వంటి ఉగ్రశక్తులను ఆయనే అదుపులోకి తెస్తాడు. భక్తుడి జీవితంలో శాంతి నెలకొనడానికి ఈ శక్తి అవసరం. అందుకే భక్త రక్షణ కోసం ఉగ్రశక్తినే ధరించినవాడు శరభః.
భీమః. ఓం భీమాయ నమః. భీమః అంటే భయంకరుడైనవాడు. కాని ఈ భయంకరత్వం భక్తులకు కాదు, అధర్మానికి, దుష్టశక్తులకు మాత్రమే. భగవంతుడు భక్తులకు అపార కరుణామూర్తి, అధర్మానికి మాత్రం అజేయుడు. అందుకే ఆయన స్వరూపం దుష్టులకు భయం, సాధువులకు అభయం.
ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు భీమః అనే నామాన్ని అధర్మనాశక శక్తి సూచనగా వివరించారు. భగవంతుడు అజ్ఞానం, అహంకారం, పాప ప్రవృత్తులను నశింపజేసే శక్తిగా భయంకరంగా కనిపిస్తాడు. కాని అదే శక్తి జ్ఞానులకు రక్షణగా, సాధకులకు ఆశ్రయంగా మారుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో భీమః అంటే భగవంతుని రక్షక వీరత్వగుణం. భక్తుణ్ణి బాధించే శక్తులపై ఆయన భయంకరుడిగా నిలుస్తాడు. భక్తుడు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే భగవంతుని భయంకర రూపం కూడా భక్త రక్షణ కోసమే.
సమయజ్ఞః. ఓం సమయజ్ఞాయ నమః. సమయం అంటే కాలం లేదా సందర్భం. జ్ఞః అంటే తెలిసినవాడు. అంటే సమయాన్ని పూర్తిగా తెలిసినవాడు. ఏ పని ఎప్పుడు ఎలా జరగాలో సరిగ్గా తెలిసిన పరమేశ్వరుడు. భగవంతుడు ఆలస్యం చెయ్యడు. ధర్మానికి అవసరమైన సమయానికే అవతరిస్తాడు, కార్యం నిర్వహిస్తాడు. అందుకే ఆయన సమయజ్ఞః. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు సమయజ్ఞహును కాలతత్వానికి అధిపతిగా వ్యాఖ్యానించారు. భగవంతుడు కాలానికి లోబడడు. కాలమే ఆయన నియంత్రణలో ఉంటుంది. జీవులకు ఆలస్యం అనిపించినా దైవ సంకల్పంలో అన్నీ సమయోచితంగానే జరుగుతాయి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో సమయజ్ఞః భగవంతుని భక్త సౌలభ్యం. భక్తుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడో, ఎప్పుడు సహాయం అవసరమో ఆయనకు తెలుసు. భక్తుడు పిలిచిన వెంటనే కాదు, భక్తుడికి మేలు కలిగే సమయంలో భగవంతుడు కృప చూపిస్తాడు.
హవిర్హరిహి. ఓం హవిర్హరయే నమః. హవీస్ అంటే యజ్ఞద్రవ్యం, హరిహి అంటే గ్రహించేవాడు లేదా భగవంతుడు. అంటే యజ్ఞాలలో అర్పించిన హవిస్సును స్వీకరించేవాడు భగవంతుడే. బయట అగ్నిలో హోమం చేసినా ఆ అర్పణ నిజంగా చేరేది భగవంతునికే. యజ్ఞం, హవిస్సు, ఫలం మూడింటికీ మూలం ఆయననే. అందుకే ఆయన హవీర్హరిహి. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని కర్మబ్రహ్మ ఐక్య సూచనగా వ్యాఖ్యానిస్తారు. యజ్ఞంలో అగ్ని మధ్యస్థుడిగా కనిపించినా హవిస్సును స్వీకరించేది పరమాత్మనే. అందువల్ల యజ్ఞం కూడా ఆయన, భోక్త కూడా ఆయన. ఇది గీతలో చెప్పిన అహం హి సర్వయజ్ఞానాం భోక్తా అనే సత్యానికి అనుగుణం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో హవిర్హరిహి అంటే భగవంతుని సౌలభ్యగుణం. భక్తుడు భక్తితో ఒక చిన్న పుష్పం, నీరు, హవిస్సు అర్పించినా ఆయన ఆనందంతో స్వీకరిస్తాడు. భక్తి ఉంటే చాలు, వస్తువు చిన్నదా పెద్దదా అన్నది కాదు. అందుకే భగవంతుడు భక్తుల అర్పణలను స్వీకరించే హవీర్హరిహి.
సర్వలక్షణలక్షణాయః.
ఓం సర్వలక్షణలక్షణాయ నమః. సర్వలక్షణాలు అంటే అన్ని లక్షణాలు లేదా గుణాలు. లక్షణయః అంటే లక్షణాలకు లక్షణమైనవాడు. అంటే ప్రపంచంలో కనిపించే అన్ని గుణాలు లక్షణాలు భగవంతుని నుంచే వెలిసాయి. ఆ గుణాలను గుర్తించే ప్రమాణం కూడా ఆయననే. అందువల్ల భగవంతుడు గుణాలకు మూలం కూడా, గుణాలను తెలియజేసే ఆధారం కూడా. అందుకే ఆయన సర్వలక్షణ లక్షణాయః. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని బ్రహ్మతత్వ నిర్వచన సూచకంగా వివరిస్తారు. బ్రహ్మాన్ని నేరుగా వర్ణించలేం, లక్షణాల ద్వారానే తెలుసుకోవాలి. కాని ఆ లక్షణాలు కూడా బ్రహ్మం నుంచే వచ్చాయి. అందువల్ల బ్రహ్మమే లక్షణం, బ్రహ్మమే లక్ష్యము అని అద్వైత భావానికి ఈ నామం ప్రతీక. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో ఈ నామం భగవంతుని పూర్ణత్వం మరియు సౌలభ్యం. భక్తుడు ఏ లక్షణంతో దేవుణ్ణి పూజించినా కరుణ, శక్తి, సౌందర్యం, ధర్మం ఆ లక్షణానికి మూలమైనవాడు ఆయననే. అందువల్ల భక్తుడి దృష్టి ఎక్కడ నిలిచినా అది చివరికి భగవంతునికే చేరుతుంది.
లక్ష్మీవాన్. ఓం లక్ష్మీవతే నమః. లక్ష్మీ అంటే శ్రీ మహాలక్ష్మి, వాన్ అంటే కలిగినవాడు. అంటే శ్రీ మహాలక్ష్మిని నిత్యంగా తనతో కలిగి ఉన్నవాడు. ఇది కేవలం ధనార్థం కాదు. లక్ష్మి అంటే ధర్మం, ఐశ్వర్యం, కరుణ, శోభ, మంగళం. ఈ అన్నిటికీ భగవంతుడే ఆధారం. అందుకే ఆయన లక్ష్మీవాన్. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు లక్ష్మీవాన్ నామాన్ని బ్రహ్మశక్తి అభేదభావంగా వ్యాఖ్యానిస్తారు. పరమాత్మ శక్తి లేకుండా కార్యం చేయలేడు. ఆ శక్తియే లక్ష్మి. అందువల్ల భగవంతుడు శక్తితో కూడినవాడు, స్వయంపూర్ణుడు. లక్ష్మి ఆయనకు వేరైనది కాదు, ఆయన శక్తి స్వరూపమే. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో లక్ష్మీవానంటే భగవంతుని సౌలభ్యము మరియు అనుగ్రహము. లక్ష్మీదేవి భక్తులపై కరుణ చూపాలంటే నారాయణుని సన్నిధిలోనే ఉంటుంది. అందువల్ల నారాయణుణ్ణి ఆశ్రయించిన వారికి లక్ష్మీకృప సహజంగా లభిస్తుంది. అందుకే నారాయణుడు ఉన్నచోట లక్ష్మి తప్పకుండా ఉంటుంది.
సమితింజయః. ఓం సమితింజయాయ నమః. సమితి అంటే యుద్ధం లేదా సంఘర్షణ. జయః అంటే విజయం సాధించేవాడు, అంటే ప్రతి యుద్ధంలో గెలిచేవాడు. ఇది కేవలం బయటి యుద్ధం కాదు. అహంకారం, అజ్ఞానం, కామ, క్రోధాలు వంటి అంతర్గత శత్రువులపై పరిపూర్ణ విజయం సాధించినవాడు భగవంతుడు. అందుకే ఆయన సమితింజయః.
ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు సమితింజయను మాయా అజ్ఞానంపై బ్రహ్మ విజయంగా వ్యాఖ్యానిస్తారు. బ్రహ్మానికి ప్రత్యర్థి లేదు. కాబట్టి ఏ పోరాటమైనా ఆయనకు ఓటమి ఉండదు. జీవుడు పోరాడతాడు, భగవంతుడు మాత్రం స్వభావంగా విజేత. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో సమితింజయః భగవంతుని భక్తరక్షక వీరత్వం. భక్తుడి జీవితంలో వచ్చే శత్రువులు, అడ్డంకులు, అన్యాయాలు చివరికి భగవంతుని చేత ఓడిపోతాయి. భక్తుడి యుద్ధం చెయ్యడు, భగవంతుడే ముందుండి గెలుస్తాడు.